వంటింట్లోకి వెళ్ళగానే ముందు సింక్ దర్శనం ఇస్తుంది. దాన్ని శుభ్రం చేసుకోవడానికి మనం హార్పిక్ అయితే తీసుకుందాం, త్వరగా క్లీన్ అయిపోతుంది.
ఇంటికి చుట్టాలు వస్తున్నారు అంటే చాలు ముందు సింక్ శుభ్రం చేసుకోవాలి కదా.
మనకి టైం ఉన్నప్పుడైతే లెమన్, బేకింగ్ సోడా ఇవన్నీ కలిపి రుద్ది అలా చేసుకోవచ్చు. కానీ అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవాలంటే హార్పిక్ కరెక్ట్ అని చెప్పొచ్చు. ముందుగా సింక్కి అప్లై చేసేయండి, మొత్తం అంతా అప్లై చేసేసి ఒక అరగంట అలా వదిలేయండి. తర్వాత చేతికి కవర్ ఖచ్చితంగా కట్టుకోవాలి, లేకపోతే గ్లౌజెస్ అన్న వేసుకోవాలి. అప్పుడు పీచుతో శుభ్రంగా రుద్దేసి కడిగేస్తే ఇంకా సింక్ మెరిసిపోతుంది, ఇందులో ఎటువంటి డౌటు లేదు. మనకున్న టైంను బట్టి ఒక్కొక్కసారి పనులు చాలా ఫాస్ట్గా చేసేస్తాం, ఒక్కొక్కసారి కొంచెం వీలు చేసుకొని చేసుకుంటాం. ఇప్పుడు ఫాస్ట్గా చేసుకునే టైం కాబట్టి ఈ విధంగా హార్పిక్ యూస్ చేసేసి సింక్ శుభ్రం చేసేయండి. చూసారు కదా ఎంత క్లీన్ అయిపోయిందో, చాలా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇక నెక్స్ట్ స్టవ్ ఎలా క్లీన్ చేసుకోవాలి, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలంటే షాంపూ వాటర్ ఎప్పుడు రెడీగా పెట్టుకోండి మీరు. ఇలా స్ప్రే బాటిల్లో అది స్ప్రే చేసేసి ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట.
వంట చేసే ముందు, వంట చేసేసిన తర్వాత ఈ విధంగా స్ప్రే చేసి తుడిచేస్తే ఇంకెప్పుడు అలా క్లీన్గా మెరుస్తూ ఉంటుంది.
స్టవ్ మాత్రమే కాదండి, స్టవ్ వెనకాల గట్లు, అదేండి టైల్స్ ఉంటాయి కదా, ఆ టైల్స్ ఇంకా వంటింట్లో ఉండే మన గట్లు ఏదైనా సరే ఈ షాంపూ వాటర్ స్ప్రే చేసేసి తుడిచేస్తే అత్యంత సులభంగా మనకి క్లీన్ అయిపోతుంది. అలాగే 1 రూపీ షాంపూలు దొరుకుతాయి కదండి, అదైతే మనకి ఒక్కొక్క షాంపూ కనీసం ఒక 3-4 డేస్ అన్న వస్తుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. స్ప్రే చేసేసిన తర్వాత క్లాత్తో శుభ్రంగా తుడిచేసి ఆ క్లాత్ని మళ్ళీ వాటర్లో జాడించి ఒకసారి తుడిచేస్తే ఇంకా శుభ్రం అయిపోతాయండి. ఇంకా నేను చాక్ పీస్తో ముగ్గులు పెట్టడం అలవాటు నాకు, ఈ విధంగా ముగ్గులు పెట్టేస్తాను. ఇంకా స్టవ్ పక్కన ఏం పెట్టారు అనేది చాలా ఇంపార్టెంట్. అది ఆర్గనైజ్డ్గా ఉంటేనే చూడడానికి బాగుంటుంది. చిందరవందరగా పడేయకుండా ముందు అక్కడ స్ప్రే చేసేసి ఆ జిడ్డునంతటినీ తొలగించి శుభ్రంగా జాడించి మళ్ళీ తుడిచిన తర్వాత ఒక ట్రే పెట్టుకోండి.
నన్ను అడిగితే స్టాండ్ లేని వాళ్ళు స్పూన్స్ పెట్టుకోవడానికి ఒకటి, గరిట్లు అవి పెట్టుకోవడానికి ఒకటి, రెండు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇవి స్టవ్ పక్కన ఉంటాయి కాబట్టి తరచుగా తోముకుంటూ ఉండాలి, ఎందుకంటే జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. వాటిని శుభ్రంగా తోమి కడిగి ఆరబెట్టేశాను. ఆరిపోయిన తర్వాత ఈ ట్రేలో నేను పెట్టేస్తున్నాను. ట్రే లేని వాళ్ళు అట్టపెట్టైనా పెట్టుకోవచ్చండి. మనకి అట్టపెట్టెలు ఉంటాయి కదా, అట్టపెట్టె పెట్టేసుకొని అందులో కూడా పెట్టుకోవచ్చు. ఆ ట్రేలో సపరేట్గా మనం ఆ ఆయిల్ టిన్స్ కింద ఒకటి పెట్టాలండి, లేకపోతే ఆ జిడ్డంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అదే ట్రేలో చిన్న అట్టపెట్టి కానీ లేకపోతే నేను చూపించినట్లుగా ఒక బాక్స్ కానీ పెట్టేసుకోండి. అందులో టిష్యూస్ వేస్తే మరింత బాగుంటుందని చెప్పొచ్చు. నేనైతే ఇలా విడిగా పెట్టేశాను అనమాట. అవి తరచుగా తోముకోవచ్చు. ఇక నేను ఆల్మోస్ట్ క్లీన్ చేసేసాను అని చెప్పొచ్చు. మెయిన్ పార్ట్స్ సింక్ క్లీన్ చేసేసాను, స్టవ్ గట్లు, స్టవ్ వెనకాల భాగం ఇదంతా క్లీన్ చేసేసాను. అలాగే స్టవ్ పక్కన ఉన్న ట్రేలో అన్నీ కూడా తీసి నీట్గా పెట్టేశాను. ఇంకా మొత్తం తుడిచిన తర్వాత చాక్ పీస్తో ముగ్గులు కూడా పెట్టేశాను. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంటింట్లో ఇంకా ఏమి మురికి పట్టు ఉన్నాయో నేను చూస్తున్నాను. నెక్స్ట్ నాకు కనిపించింది ఏంటి అంటే ఫ్రిడ్జ్ అనమాట. ఆ ఫ్రిడ్జ్ని ఇంకా క్లీన్ చేయడానికి మొదలుపెట్టాను.
ఫ్రిడ్జ్ హ్యాండిల్ ఉంటుంది కదండి, దానికి ఒక నాప్కిన్ పెట్టేయండి, అంత మురికి అవ్వదు. ఎవరైనా చేతులు తుడుచుకోవడానికి అది పట్టుకుని లాగినప్పుడు అది చాలా చాలా కన్వీనియంట్గా మనకి యూజ్ అవుతుంది.
ఒక కాటన్ క్లాత్ని జాడించిన తర్వాత శుభ్రంగా పిండేయండి. గట్టిగా పిండేసిన తర్వాత తక్కువ తడి ఉన్నప్పుడు ఇలా తుడవగానే ఆరిపోతుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తుడుచుకుంటే అయిపోతుంది అనమాట. నెక్స్ట్ క్లీన్ చేయవలసింది డైనింగ్ టేబుల్.
కొంతమంది డైనింగ్ టేబుల్ యూజ్ చేయరు, కానీ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే క్లీన్ చేసుకోరు. నేను ఒకరు చుట్టాలింటికి వెళ్ళినప్పుడు చూశాను, వేలుతో ఇలా అంటే అక్కడ డస్ట్ కనిపిస్తుంది, అంత పేరుకుపోతుంది అనమాట. అలా చేసుకోకండి మీరు, ఎప్పటికప్పుడు క్లాత్తో తుడుచుకుంటే నీట్గా ఉంటుంది.
డైనింగ్ టేబుల్ ఖాళీగా ఉంది కదా అని అన్ని వస్తువులు దాని మీద పెట్టకండి. ఏమైతే పెట్టాలో అవి మాత్రమే పెట్టండి, అప్పుడు బాగుంటుంది. భోజనానికి ముందు, భోజనం తర్వాత ఒకసారి తుడిచేసుకుంటే ఇంకా క్లీన్గా కనిపిస్తుంది. ఇక అల్మర్లో ఉన్న సామాగ్రి తరచుగా తీసి తోమడం అంటే కష్టం కాబట్టి క్లాత్తో అలా తుడుచుకుంటూ అల్మర్లో ఉన్న డస్ట్ని కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉంటే అవి చూడడానికి బాగుంటాయి.
కబోర్డ్స్ లేని వారు అల్మర్లో ఉన్న సామాగ్రిని మెయింటైన్ చేయడం చాలా కష్టమని నేను ఒప్పుకుంటాను. కాకపోతే ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని పనికిరాని సామాగ్రిని తీసేస్తే అవి నీట్గా ఉంటాయి.
స్టార్టింగ్లో నేను ఎవరైనా వచ్చినప్పుడు చూడడానికి బాగుంటాయి కదా అని ఎన్నో డబ్బాలు అవన్నీ పెట్టేసేదాన్ని, సర్దేసేదాన్ని, నిండా ఫుల్గా సర్దేసేదాన్ని. కానీ ఇప్పుడు చాలా మటుకి మినిమైజ్ చేసేసాను, చాలా మటుకి తగ్గించేశాను. ఆ ఉన్న మటుకి ఖాళీగా పెడుతున్నాను అనమాట. ఇన్ని కూడా అవసరం లేదనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా చివరికి మిగిలినవి ఏంటి అంటే బెడ్రూమ్లో బెడ్స్ నీట్గా సర్దుకోవడం, మంచాల మీద బెడ్షీట్స్ను పాతవి ఉంటే తీసేసి నీట్గా ఉతికినవి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వాష్రూమ్స్ అనమాట. వాష్రూమ్స్ అయితే నేను చూపించట్లేదు, ఇంకా ఎలాగూ ఇన్స్టెంట్గా శుభ్రం చేయడానికి హార్పిక్ అయితే ఉంది కదా, హార్పిక్తో ముందుగా అరగంట ముందు వేసేసి స్ప్రెడ్ చేసేసిన తర్వాత కడిగేసుకుంటే సరిపోతుంది. అవి నేను చూపించలేదు. ఇంకా మంచాల విషయానికి వస్తే చెప్పాను కదండి, ఉతికిన బెడ్షీట్స్ నీట్గా వేసేసిన తర్వాత కర్టన్స్ అవి నీట్గా సర్దేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 బెడ్రూమ్స్లో ఉన్న బెడ్స్ మీద బెడ్షీట్స్ మార్చేసి వేరే బెడ్షీట్స్ వేసి చూపిస్తున్నాను. ఒకటైతే చిన్నది, మరొకటైతే పెద్ద మంచం అనమాట. ఈ విధంగా చుట్టాలు వచ్చే ముందు ప్లాన్ చేసుకొని నీట్గా చేసుకుంటే ఇల్లు చూడడానికి బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.